వరల్డ్ క్రికెట్కు హెలికాప్టర్ షాట్ పరిచయం చేసింది ధోనీనే. ఎప్పుడు ఎక్కడ మ్యాచ్ ఆడినా అభిమానులు మహేంద్రుడి హెలికాప్టర్ షాట్ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ధోని ఆ షాట్ ఆడితే ఫ్యాన్స్ మైమర్చిపోతారు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం సిద్ధమవుతున్న మిస్టర్ కూల్ మరోసారి తన సిగ్నేచర్ షాట్ను బయటపెడుతున్నాడు. ప్రపంచ క్రికెట్లో బెస్ట్ ఫినిషర్గా భారత్కు ఎన్నో విజయాలు అందించిన ధోని ధనాధన్ ఇన్నింగ్స్లు అంత తేలిగ్గా మర్చిపోలేరు. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ఐపీఎల్ కొనసాగుతున్న ధోని చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో కీలకంగా ఉన్నాడు. కెప్టెన్సీ బాధ్యతలు రుతురాజ్ గైక్వాడ్కి అప్పగించిన తర్వాత ఆటగాడిగా ఉంటూ యువ క్రికెటర్లను ప్రోత్సహిస్తూ తనదైన ముద్ర వేస్తున్నాడు. మెగా వేలానికి ముందు ధోనీని చెన్నై అన్క్యాప్డ్ ప్లేయర్గా రీటైన్ చేసుకోవడంతో అతని రిటైర్మెంట్ వార్తలకు కూడా ఎండ్ కార్డ్ పడింది. ఈ నేపథ్యంలో ధోని కొత్త సీజన్కు రెడీ అవుతూ ఉండగా అతని బ్యాటింగ్పై మాజీ ఆటగాడు సురేష్ రైనా కీలక వ్యాఖ్యలు చేశాడు. గతేడాది ధోని ఎన్నో సిక్సర్లు బాదాడని, ఈసారి కూడా అతను చాలా బలంగా కనిపిస్తున్నాడని వ్యాఖ్యానించాడు. సిఎస్కేకు ఆడేందుకు ఎంతో పట్టుదలతో కనిపిస్తున్నాడని చెప్పాడు. టీం ఆర్డర్ ఒకటి నుంచి ఆరు వరకు బలంగా ఉంది. ఈ ఏడాది కూడా ఫ్యాన్స్ తలా నుంచి హెలికాప్టర్ షాట్లు చూస్తారన్నాడు. ఇదిలా ఉంటే ఆట పట్ల ధోని కమిట్మెంట్ ఎలా ఉంటుందన్న దానిపై రైనా స్పందించాడు. కమర్షియల్ యాడ్స్ చేస్తుంటే కోట్ల రూపాయలు వస్తాయి. అది కూడా ధోని లాంటి లెజెండ్ అంటే కంపెనీలు ఎంతైనా ఆఫర్ చేస్తాయి. కానీ ధోని మాత్రం ఐపీఎల్ కోసం ఆ షూటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకునేవాడని రైనా చెప్పాడు. తాను భారత్ సిఎస్కే తరపున ఆడుతున్నప్పుడు ధోనీతో కలిసి షూటింగ్స్ క్యాన్సిల్ చేసుకుని చెన్నై వెళ్లేవాళ్ళమని గుర్తు చేసుకున్నాడు. రోజు మూడు గంటల పాటు బ్యాటింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళమని, ప్రతి వారం నాలుగైదు రోజులు ప్రాక్టీస్ చేసేవాళ్ళని చెప్పుకొచ్చాడు. ధోని గురించి ఒక సీక్రెట్ కూడా రైనా వెల్లడించాడు. అతని fitness, wicket keeping skills, captaincy గురించి అందరూ మాట్లాడుకుంటారని, కానీ అతను తన బ్యాట్ను లిఫ్ట్ చేసే సమయంలో ఎంతటి పవర్ వస్తుందో చాలామంది గమనించలేదన్నాడు. కేవలం ప్రాక్టీస్తోనే అది సాధ్యమవుతోంది. ఐపీఎల్లో సిఎస్కే ప్రాక్టీస్ కోసం నెల రోజుల ముందే ధోని చెన్నైకి వస్తాడని, కమర్షియల్ యాడ్స్ చేసే వీలున్నా ఎక్కువ టైం ప్రాక్టీస్కే కేటాయిస్తాడని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం Dhoni I P L twenty twenty five కోసం సిద్ధమవుతున్నాడు. దీనిలో భాగంగా చెన్నైలో చెపాక్ స్టేడియంలో భారీ షాట్లు ఆడుతున్నాడు. గత సీజన్లో ధనాధన్ ఇన్నింగ్స్తో ఉర్రూతలూగించిన ధోని ఈ సీజన్లో కూడా ఆకట్టుకునేందుకు రెడీ అవుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ధోని పదకొండు ఇన్నింగ్స్లో రెండు వందల ఇరవై పాయింట్ ఐదు నాలుగు స్ట్రైక్ రేట్తో నూట అరవై ఒక్క పరుగులు చేశాడు. ధనాధన్ షాట్లతో చెలరేగాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనూ ధోని ఫినిషర్ పాత్ర పోషించే అవకాశం ఉంది.